సంతోషంగా వారందరూ కూడా చేయి పైకి హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అద్భుతమైనటువంటి ఆరాధనా సమయాన్ని మనము కలిగి ఉన్నాం. దేవునికి స్తుతి. ఈ దినము మనము దేవుని యొక్క వాక్యాన్ని మరి వినటానికి సిద్ధపడాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒక అంశాన్ని మీ ముందుకు తీసుకుని వచ్చాను. How can we be a blessing to the church? ఏ విధంగా మనము సంఘానికి ఆశీర్వాదంగా ఉండగలము అని అనేక అంశాలు చూసాం. ఈరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాలు మనందరితో మాట్లాడమని నన్ను కోరగా నేను ఈ విషయాలను మీ ముందుకు తీసుకురావాలని కోరుతూ ఉన్నాను. మరి టాపిక్ పై 15 practical ways to be a blessing to the church. ఈరోజు నా యొక్క అంశము ఏ విధముగా మనము సంఘానికి ఆశీర్వాదంగా ఉండగలమో 15 మరి ప్రాక్టికల్ వేస్. ఎప్పుడైతే ఈ ప్రాక్టికల్ అనే మాట నేను వాడుతూ ఉన్నానో, ప్రాక్టికల్ అనే మాట చాలామందికి అర్థమవుతుంది. మరి సైన్స్ చదివినటువంటి వారు, సైన్స్ మ్యాథ్స్ చదివినటువంటి వారికి ప్రాక్టికల్స్ అనేవి ఉంటాయి.
మనం ఇంటర్మీడియట్లో కానీ కాలేజెస్లో కానీ ఈ యొక్క ప్రాక్టికల్స్ చేస్తేనే మనకు మార్క్స్ అన్నమాట. నేను కేవలము ఇంటర్మీడియట్లో నాకు వెర్నియర్ క్యాలిపర్స్ గురించి తెలుసు, థియరీ అంతా తెలుసు అని అంటే నన్ను పాస్ చేయరు. వెర్నియర్ క్యాలిపర్స్ గురించి నేను ప్రాక్టికల్ చేయాలి. అదేవిధముగా నేను మెడిసిన్ చదివే టైంలో నేను డిసెక్షన్ చేయకుండా నాకు థియరీ అంతా తెలుసు అని అంటే ఒప్పుకోరు. నేను డిసెక్షన్ చేయాలి, ప్రాక్టికల్గా నేను పాస్ అవ్వాలి. అదేవిధముగా ఈరోజు నేను ఈ 15 ప్రాక్టికల్ వేస్ మీ ముందుకు తీసుకురావాలని ఇష్టపడుతూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నా యొక్క ఆశ ఇదే. నా ఆశ ఏంటంటే మనలో దాగి ఉన్నటువంటి ఆ యొక్క చక్కటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ప్రతి ఒక్కరిలో ఒక అద్భుతమైన వ్యక్తి ఉన్నారు. ప్రతి ఒక్కరిలో ఒక శ్రేష్టమైన స్వభావం కలిగిన వ్యక్తి ఉన్నారు. ప్రతి ఒక్కరిలో దేవుని యొక్క రాజ్యానికి ఆశీర్వాదంగా ఉండుటకు ఆశ కలిగిన వ్యక్తి లోపల ఉన్నారు. ఆ వ్యక్తిని యాక్టివేట్ చేయాలని మన అందరము కూడా దేవుని యొక్క రాజ్యానికి, దేవుని యొక్క సంఘానికి దీవెనకరంగా ఉండటానికి మనల్ని మనం మరి ప్రేరేపించుకున్నట్లుగా నా యొక్క ఆశ అయి ఉంటూ ఉన్నది. ప్రేమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ యొక్క మనస్సును, మీ యొక్క ఆత్మను, చెవులను నా యొక్క మాటలకు ఇవ్వాలని నేను కోరుతూ ఉన్నాను. మొదటి పేతురు 2వ అధ్యాయం 5వ వాక్యం మనం చూసుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్యం చదవాలని నేను కోరుతూ ఉన్నాను.
యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి
మీరును సజీవమైన రాళ్ల వలె నుండి
ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైన
మందిరముగా కట్టబడుచున్నారు.
మందిరముగా కట్టబడుచు ఉన్నారు. మీరును సజీవమైన రాళ్ళ ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా ఉండుటకు కట్టబడుచు ఉన్నారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనందరికీ కూడా తన యొక్క వాక్యంలో అనేక బిరుదులు ఇచ్చాడు. అనేక బిరుదులలో ఒక బిరుదు ఏంటంటే సజీవమైన రాళ్ళు. మనందరికీ తెలుసు రాళ్ళు చేసేటువంటి పని, రాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటో మనకు తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాళ్ళు అనేటువంటివి స్థిరత్వాన్ని ఇస్తాయి, రాళ్ళు అనేటువంటివి పటిష్టతను ఇస్తాయి, రాళ్ళు అనేటువంటివి బయట ప్రపంచాన్ని మన నుంచి వేరు చేసేసి ఇది మనది అంటూ ఒక ప్రదేశాన్ని మనకు కలిగిస్తాయి. అయితే దేవుడు మనందరితో కూడా అంటూ ఉన్నాడు, మీరు గోడలలో ఉండేటువంటి జీవము లేని రాళ్ల వలె వంటి వారు కాదు, కానీ జీవము కలిగిన రాళ్ళై ఉంటున్నారు. అంటే we are literally moving stones. We are stones with life, having a designated purpose, having a designated intention in the heart of God. దేవుని యొక్క మనస్సులో నీ గురించి ఒక ఉద్దేశం ఉన్నది. నీవు ఏం చేయాలో ఆ ఉద్దేశం దేవుడు కలిగి ఉంటున్నాడు. ఏ విధమైన ఆశీర్వాదంగా నువ్వు ఉండాలో దేవుడు ఆ యొక్క ఆలోచన కలిగి ఉంటున్నాడు. అవి నెరవేర్చటానికే ఈ భూమి మీద మనం ఉంటూ ఉన్నామని నేను జ్ఞాపకం చేస్తున్నాను. We are all living to fulfill the purpose of God in our life. దేవుని యొక్క ఉద్దేశము, ఆయన చిత్తం ఏంటో అది నెరవేర్చటానికే ఈ భూమి మీద మనం జీవించి ఉంటూ ఉన్నాం. మరే ఇతర కారణం లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. మనం డబ్బు సంపాదించటానికో, లేక ఆస్తులు కూడబెట్టుకోవటానికో, లేకపోతే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవటానికో, లేకపోతే మరే ఇతర కార్యములు సాధించటానికో, no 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 no, వీటిలో ఏ ఒక్కటి కూడా కాదు. అవి ప్రాముఖ్యమే అయినప్పటికీ కూడా దేవుని ఉద్దేశాలు ఇవి కాదు. దేవుని ఉద్దేశాలు వేరుగా ఉంటూ ఉన్నాయి. దానిలో ఒక ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, నీవు నేను ఆయన సంఘానికి, ఆయన కుటుంబానికి ఆశీర్వాదంగా ఉండటం మనందరం కూడా. అందుకనే ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా, 15 అంశాలు చాలా త్వరగా నాకున్న సమయంలో నేను చెప్పాలని కోరుతూ ఉన్నాను. మొట్టమొదటిది, be an example of a believer to a believer. నీవు ఒక విశ్వాసిగా ఒక విశ్వాసికి ఆశీర్వాదంగా, ఒక ఉదాహరణగా నీవు ఉండటానికి ప్రయత్నం చేయాలి. నీవు ఒక విశ్వాసిగా ఒక విశ్వాసికి మాదిరికరంగా ఉండాలి. ఎందుకు నేను విశ్వాసిగా అనే మాట అంటూ ఉన్నానంటే, నువ్వు లోకరీతి అయిన ఉదాహరణ విశ్వాసులకు ఇవ్వలేవు. నువ్వు ఒక విశ్వాసిగా ఎలా ఉండాలి, గుణగణాలేంటి, లక్షణాలేంటి, స్వభావం ఏంటి, ఎలాంటి మనస్సు హృదయం కలిగి ఉంటాడు విశ్వాసి అనేది ఎవరికి చూపించాలట? విశ్వాసులకు చూపించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది చిన్న విషయం కాదు. నేను చెప్పనివ్వండి దీని యొక్క ప్రాముఖ్యత ఏంటో. చాలా చీకటి రూమ్లో ఒక్క అగ్గిపులను అంటిస్తే గొప్ప వెలుగు వస్తుంది. అంటే మన లోకంలో విశ్వాసిగా కనపరుచుకోవటం ఒక చీకటి గల రూములో అగ్గిపులను అంటించడంతో సమానం. అంటే నువ్వు కేవలం ఒక సిలువ వేసుకున్న దండను వేసుకున్నా కూడా లోకస్తులు నిన్ను ఒక చక్కటి భక్తిపరుడుగా, భక్తిపరురాలుగా అనుకోవచ్చు. కానీ వాస్తవం వేరే ఉండొచ్చు. కేవలం బాహ్యమైన ఒక్కటి నీ బండి మీదనో కారు మీదనో ప్రైజ్ the lord అనో జీసస్ అనో ఏదో ఒకటి రాసుకున్నా కూడా లోకస్తులకి ఏంటంటే ఇతను ఒక విశ్వాసేమో అనుకుంటారు. నీ జీవితం దేవునికి దూరంగా ఉన్నప్పటికీ కూడా. కానీ దేవుడు అది కోరట్లా. దేవుడు కోరేది ఏంటంటే నువ్వు విశ్వాసులకు మాదిరిగా ఉండు. Of course we have to challenge the people outside in the world. వారికి మార్గదర్శకం చూపాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కానీ ఈ రోజు మనం సంఘానికి ఆశీర్వాదంగా ఉండటానికి పిలువబడ్డాము. ఆ విధంగా ఎలా ఉండగలము అని అంటే విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. అంటే ఆలోచన చేయండి, ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా మీ యొక్క ఆత్మీయతను బట్టి మీరు ప్రకాశిస్తూ ఉన్నారు. ఆత్మీయతను బట్టి ప్రకాశిస్తున్నారు అనుకుందాం. మనకు అర్థమయ్యే భాషలో మనం మాట్లాడదాం. నీ యొక్క ఆత్మీయతను బట్టి కొందరు 40 క్యాండిల్ల బల్బు మాదిరి, ఇంకా గట్టి ఆత్మీయత ఉన్నటువంటి వారు 60 క్యాండిల్ల బల్బు మాదిరి, ఇంకా లోతైన ఆత్మీయ అనుభవాలు కలిగినటువంటి వారు 100 క్యాండిల్ బల్బ్ మాదిరి వెలుగుతూ ఉన్నారు. వీరికి నువ్వు మాదిరిగా ఉండాలంటే నువ్వు వీరందరికంటే ఎక్కువ ప్రకాశించాలన్నమాట. హల్లెలూయా. వీరందరికంటే ఎక్కువ ప్రకాశించాలి అంటే 30-40 క్యాండిల్ల బల్బుల మధ్యలో 15 క్యాండిల్ల బల్బు ఒక ఉదాహరణ చూపించగలదా? 60 క్యాండిల్ల బల్బుల మధ్యలో 40 క్యాండిల్ల బల్బు చూపించగలదా? అదే 100 క్యాండిల్ల బల్బుల మధ్యలో 500 క్యాండిల్ బల్బ్ అనుకుందాం. అమ్మ, ఈ క్యాండిల్ అన్నీ ఆ క్యాండిల్ వైపు చూస్తాయి, ఇదేంటో చాలా ప్రకాశంగా ఉంది అని. దేవుడు చెప్పేది ఇదే. అందుకని ఈ బొమ్మను కూడా మీరు చూడండి. నువ్వు ప్రకాశించాలి, అందరిలో ప్రత్యేకంగా ఉండాలి, విశ్వాసులకు నీవు మాదిరికరంగా ఉండాలి. అదే రాస్తూ ఉన్నారు, దయచేసి చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11వ వాక్యం 12వ వాక్యం దయచేసి చదవండి.
ఈ సంగతులు ఆజ్ఞాపించి బోధించుము. యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము.
అవును, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను
కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ఆ మాట మీరు చూస్తున్నారా? విశ్వాసులకు మాదిరిగా అంటే నువ్వు సంఘంలోనికి నడుస్తూ ఉన్నప్పుడు, లేక సంఘస్థులు నిన్ను బయట గమనించినప్పుడు నీ యొక్క జీవితాన్ని బట్టి వారికి నీవు ఒక మాదిరికరంగా ఉండాలి అని ప్రభు చెప్తూ, బి అన్ ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణగా ఉండాలి. మనలో ప్రతి ఒక్కరిమి కూడా ఒక ఉదాహరణగా ఉంటూ ఉన్నాం. తేడా ఏంటంటే నువ్వు ఒక పాజిటివ్ ఎగ్జాంపుల్గా అయినా ఉండవచ్చు, నెగటివ్ ఎగ్జాంపుల్గా అయినా ఉండవచ్చు. అంటే నిన్ను చూసిన వారు నేను కంపల్సరీ ఇలా ఉండాలి అనే ప్రేరేపణైనా నీ నుంచి పొందవచ్చు, లేకపోతే నిన్ను చూసిన వారు నేను ఇలా ఉండకుండా జాగ్రత్త పడాలి అనుకోవచ్చు. ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఫిజికల్ ఫిట్నెస్ గురించి ఆశ ఉన్నటువంటి వారు, అంటే మంచి శరీర దారుఢ్యము, శరీర ఆకృతి కలగాలని బాగా ఎక్సర్సైజులు చేసేటువంటి వారు, వారి యొక్క ఆలోచన విధానాన్ని నేను మీకు చెప్తాను. వారు చాలా లావుగా ఇంత పెద్ద పొట్టేసుకొని నడచడానికి కూడా కష్టపడుతున్న వారిని చూస్తేనే వారు అనుకుంటారు, నేను ఎప్పుడు మాత్రం ఇలా మాత్రం నేను కాకూడదు, అమ్మో ఇలా అయ్యానంటే ఇంకేమన్నా ఉందా నా పరిస్థితి, ఇలా మాత్రం కాకూడదు నేను అని వారు అనుకుంటారు. అలాగే వారికంటే మంచి ఫిట్నెస్ కలిగి, జీరో ఫ్యాట్, మంచి ఫిట్నెస్ కలిగి దేహ దారుఢ్యం కలిగినటువంటి వారిని చూస్తే వారు అనుకుంటారు, నేను ఎందుకు ఇంకా ఇలా అవ్వలేకపోతున్నాను, నేను ఇంకా కష్టపడాలి, ఇంకా ఎక్సర్సైజ్ చేయాలి, ఇంకా ప్రయాసపడాలి, నేను ఇలా తయారు కావాలి అనుకుంటా. ఎంతమందికి అర్థమవుతుందండి? విశ్వాసులుగా కూడా మనల్ని చూసినప్పుడు కొంతమంది నేను ఇలా ఉండాలి అని కొంతమంది అనుకుంటారు. లేక నీలో లక్షణాలు లేకపోతే, విశ్వాస యొక్క లక్షణాలు లేకపోతే నేను ఇలా ఉండకూడదు అనుకుంటారు. You should decide whether you want to be a positive example or a negative example. An example to motivate, an example to demotivate, an example to కొంతమంది నిన్ను ఒక రోల్ మోడల్గా చేసుకోవాలనుకుంటున్నారా, లేక రోల్ మోడల్గా వద్దనుకుంటూ ఉన్నారా? అపోస్తలుడైన పౌలు 5 అంశాలు ప్రస్తావించాడు. ఒకటి, నీవు మాటలో మాదిరిగా ఉండాలి. నీ మాట్లాడే విధానం దైవికంగా మాట్లాడుతూ ఉన్నావా, లేక నోరు తెరిస్తే ఎప్పుడు లోకపు మాటలే ఉన్నాయా, ఎప్పుడు లోక సంబంధమైన మాటలే ఉన్నాయా? నీ మాటలో ఒక మాదిరి కనిపించాలి ఇతరులకు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను మంచి విశ్వాసులను ఎరుగుదును. వారు నోరు తెరిస్తే ఎంత కృపాసహితమైన మాటలు, ఎంత దైవికమైన మాటలు, మధురమైన మాటలు, మృదువైన మాటలు, ఉప్పు వేసినట్లు మిత భాషలు, ఎంత చక్కగా దేవుని యొక్క చిత్తాన్ని అనుసరించి వారు మాట్లాడటానికి ప్రయత్నిస్తారు. అలాంటి వారిని చూసినప్పుడు వెంటనే అనిపిస్తుంది ఇలా ఉండాలి మాటలు అని. మరి కొంతమంది ఉంటారు, నోరు తెరిస్తే లోక సంబంధమైన మాటలే, పక్కింటోళ్ళ గురించో, లేక తిండి గురించో, లేక బట్టల గురించో, లేక పాలిటిక్స్ గురించో, లోకంలో ఉన్నవన్నీ కూడా వీరి నోట్లలో ఉంటాయి. విశ్వాసులకు ఇవి తగవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసులుగా మనం అవన్నీ మాట్లాడాల్సిన అవసరం లేదు. అందుకే ఈరోజు మనం మాటలో మాదిరిగా ఉండాలి. రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ప్రవర్తనలో విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. మన ప్రవర్తన ఎలా ఉన్నది? నేను చెప్తూ ఉంటాను, మీరు వినే ఉంటారు నా నుంచి. మన ప్రవర్తన కేవలము ఈ నాలుగు గోడల మధ్యలోనే కాదు. నీ ఇంటిలో ఎలా ఉంది, నీ భార్య బిడ్డల దగ్గర నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ భర్త దగ్గర నువ్వు ఎలా ప్రవర్తిస్తూ ఉన్నావు, నీ బంధువుల దగ్గర ఎలా ఉన్నది, నీ దగ్గర స్నేహితులు నీ గురించి ఎలాంటి సాక్ష్యం చెప్పగలరు, నీ ఆఫీసులో నీ ప్రవర్తన ఎలా ఉంది.
That's very important. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కేవలం ఈ నాలుగు గోడల మధ్యలో మంచి ప్రవర్తన కలిగి ఉండటం సరిపోదు. నీ సాక్ష్యాన్ని సంపాదించాలి, మంచి పేరు సంపాదించాలి. ఫలానా మనిషి అంటే చాలా మంచి విశ్వాసి అని ఒక చక్కటి సాక్ష్యం సంపాదించుకోవాలి సంఘంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రవర్తన గురించి ప్రభు చాలా చాలా ప్రాముఖ్యతను చూపిస్తూ ఉన్నాడు. మూడవది, మనందరి జీవితంలో ప్రేమ గురించి ఒక చక్కటి మాదిరి మనం ఇవ్వాలి. ఎలా ప్రేమిస్తున్నావు ఇతరులను? దైవికమైన ప్రేమ నీకున్నదా? లేక కఠినముగా, కఠినస్తుడుగా, క్రోధముతో, మరి ఆ రౌద్రముతో నువ్వు ఉంటూ ఉన్నావా? లేక ప్రేమను కలిగి ఉంటూ ఉన్నావా? నాలుగవది, ప్రేమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము కలిగి ఉండాల్సినటువంటి మాదిరి విశ్వాసంలో. సంఘంలో నిన్ను చూసిన వారు, నీ గురించి తెలిసిన వారు, ఎంత ప్రార్థన పరురాలండి, ఎంత ప్రార్థన పరుడండి, ఇతని లాంటి విశ్వాసం నాకు కూడా కావాలి అని నీ గురించి చెప్పగలరా? నీ యొక్క విశ్వాసాన్ని చూసిన వారు, దేవా నాకు ఇటువంటి విశ్వాసం దయచేయి ప్రభువా అని చెప్పగలరా? దేవా ఈ వ్యక్తి అనుభవిస్తున్నటువంటి అద్భుత కార్యాలు, ఎంత చక్కటి విశ్వాసాన్ని వ్యక్తికి ఇచ్చావు, నాకు కూడా ఇవ్వు ప్రభువా అని నీ గురించి చెప్పగలరా? ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ ఇది ఒక సవాలు. చివరిది, ఐదవది, మనందరం కూడా మన పవిత్రతలో ఒక మాదిరిగా మనం ఉండాలి. మన హోలీనెస్లో పవిత్రత ప్రతి విషయంలో లోక మాలిన్యం అంటకుండా, ఇతరులు వేలెత్తి చూపించే అవకాశం నువ్వు ఇవ్వకుండా, ఈ లోకంలో పవిత్రతను కాపాడుకుంటూ విశ్వాసులకు నీవు ఒక చక్కటి మాదిరిగా ఉండటానికి నువ్వు ప్రయత్నం చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. Be an example of a believer to a believer. ఒక విశ్వాసిగా ఒక విశ్వాసికి నీవు ఒక ఉదాహరణగా నీవు ఉండాలి. రెండవది, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, use your talents, gifts, intelligence and time to be a blessing to the church. నీ యొక్క తలాంతులు, నీ యొక్క ఆత్మ వరములు, నీ తెలివి, జ్ఞానము, నీ సమయాన్ని ఆలయానికి నువ్వు ఇవ్వాలి, ఆశీర్వాదంగా ఉండటానికి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో చక్కటి వచనాలు ఉన్నాయి, అవి చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం, దయచేసి చదవండి. 12వ అధ్యాయము 4వ వాక్యం నుంచి.
ఒక్క శరీరంలో మనకు అనేక అవయములుండినను,
ఒక్క శరీరములో మనకు అనేక అవయవములు ఉన్నట్లు
ఈ అవయములన్నిటికీ ఒక్కటే పని ఎలా ఉండదో, అలాగే అనేకులమైన మనము
ఉండదో, అలాగే అనేకులమైన మనము క్రీస్తులో.
క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి.
ప్రేమైన దేవుని బిడ్డలారా, దయచేసి నా ఈ మాటలు జ్ఞాపకం చేయండి. మనము దేవుని యొక్క శరీరములో, క్రీస్తు యొక్క శరీరములో అవయవములమై ఉంటూ ఉన్నాం. మరొక వచనం చదువుకుందాం, ఆ తర్వాత మనం ఒక పిక్చర్ చూద్దాం. కొరింథియన్స్, మొదటి కొరింథీ 12వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 7వ వాక్యం నుంచి, 7వ వాక్యం నుంచి.
అయినను అందరి ప్రయోజనం కొరకు,
అందరి ప్రయోజనం కొరకు ప్రతి వానికి
ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది.
అనుగ్రహింపబడుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడుతున్నది. ఎందుకు అనుగ్రహించబడుతున్నది? ఒకరికి ఒకరము మనము ఆశీర్వాదముగా ఉండటానికి. అందుకే ఈరోజు నేను ఒక చిన్న బొమ్మను చూపిస్తున్నాను. మీకు సరిగా కనిపించట్లేదు అనుకుంటున్నాను, కానీ చిన్న పిల్లలు వారి యొక్క కిడ్స్ స్కూల్లో నేర్చుకునేటువంటి చార్ట్ ఇది. వారు నేర్చుకునే చార్ట్ ఏంటంటే, eyes see, ears hear, mouth speaks, nose smells, hands work, feet walk. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే కొన్నిసార్లు విశ్వాస సమాజంలో మనము ఇతరులను చూసి ప్రియమైన దేవుని బిడ్డలారా కొన్నిసార్లు ఇబ్బంది పడుతూ ఉంటాం. వారి వల్ల నేను ఎందుకు ప్రసంగించలేకపోతూ ఉన్నాను, వారి వల్ల నేను ఎందుకు పాటలు పాడలేకపోతూ ఉన్నాను, వారి వల్ల నేను ఎందుకు పనులు చేయలేకపోతూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు చేయాల్సిన పని అది, వారికి దేవుడిచ్చిన తలాంతు అది, వారికి దేవుడిచ్చిన ఆత్మ వరము అది. కానీ నీకేంటో నువ్వు చూడాలి. నీకేం వరం ఉంది, నీకేం తలాంతు ఉంది? నీకు ఆతిథ్యం ఇచ్చే వరం ఉందా? లేకపోతే ఆదరణ ఇచ్చే తలాంతు ఉందా? లేకపోతే ఇతరులను సంతోషింపచేసే ఒక చక్కటి మరి వాక్చాతుర్యం నీ దగ్గర ఉన్నదా? అనేక రకరకములైనటువంటి తలాంతులు ప్రభు మనకిచ్చాడు. ఆ తలాంతులను మనము దేవునికి అప్పగించాలి, దేవుని కొరకు వాడాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, కన్ను అనకూడదు నేను రుచి చూడలేకపోతూ ఉన్నాను కదా, నోరు అనకూడదు నేను వినలేకపోతూ ఉన్నాను కదా, చెయ్యి అనకూడదు నేను చూడలేకపోతూ ఉన్నాను కదా. చెయ్యి ఏ పని కొరకు ఉద్దేశించబడిందో ఆ పనే చేయాలి. కన్ను యొక్క ఉద్దేశం నెరవేర్చాలి, నోరు యొక్క ఉద్దేశం నోరు నెరవేర్చాలి, నీ ఉద్దేశం నువ్వు నెరవేర్చాలి. అప్పుడే సంఘానికి నీ ఒక ఆశీర్వాదంగా ఉంటావని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ యొక్క తలాంతు ఏంటి? నీ యొక్క ఆత్మవరము ఏంటి? నీ యొక్క ఉన్నటువంటి జ్ఞానం ఏంటి? నీకెంత సమయము నువ్వు దేవునికి ఇవ్వగలవు? అవి నువ్వు ఇవ్వగలిగినప్పుడు దేవుడు నిన్ను ఒక చక్కటి ఆశీర్వాదంగా సంఘంలో ఉంచుతాడు, వాడుకోగలడని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మూడవది ప్రియమైన దేవుని బిడ్డలారా, do not cease to pray for your pastors, for your leaders and for all the church members.
మన సంఘ కాపరి కొరకు, నాయకుల కొరకు, సంఘస్థులందరి కొరకు కూడా మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5:15లో, మీరు ఎడతెగక ప్రార్థన చేయుడి, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి. అందుకనే ప్రేమైన దేవుని బిడ్డలారా, మన వ్యక్తిగత ప్రార్థన అయినా, గుంపులుగా అయినా, కుటుంబాలుగా అయినా, స్నేహితులుగా అయినా మనం కలిసినప్పుడు మనం ప్రార్థన చేయటానికి పూనుకోవాలి. ఈరోజు ఒక్క మాట చెప్పమంటారా ప్రేమైన దేవుని బిడ్డలారా? మనం అనేక మంది అనేక రీతులుగా మనం కానుకలు ఇస్తూ ఉన్నాం. కొంతమంది ఎక్కువ ఇవ్వగలరు, కొంతమంది తక్కువ ఇవ్వగలరు. కానీ మన అందరిమీ కూడా ఇవ్వగలిగిన అతి శ్రేష్టమైన కానుక ప్రార్థన. ప్రార్థన. ఆ ప్రార్థనలో నీవు ఎదగాలి. సంఘము కొరకై ప్రార్థన చేయాలి. ప్రభువా, రేమా సంఘంను దీవించు నాయన, సంఘ కాపరులను నువ్వు దీవించు, వారి కుటుంబాలను దీవించు, మా నాయకులను దీవించు, సేవ చేస్తున్న వారిని దీవించు, నా తోటి సంఘస్థులను దీవించు ప్రభువా అని ఎడతెగక మనము ప్రార్థన చేయాల్సిన బాధ్యత మన మీద. ఆ విధముగా నీవు పరోక్షముగా సంఘానికి ఒక గొప్ప ఆశీర్వాదముగా నువ్వు ఉంటూ ఉన్నావని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నాలుగవది ప్రియమైన దేవుని బిడ్డలారా, always speak positive about your church because your words are powerful. నువ్వెప్పుడూ కూడా నిర్మాణాత్మకమైన మాటలు సంఘం గురించి మాట్లాడటానికి నువ్వు నేర్చుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మన కుటుంబం గురించి మనమే నెగిటివ్గా మాట్లాడితే ఎంత ఎబ్బెట్టుగా ఉంటుంది. మన కుటుంబం గురించి మనమే నెగిటివ్గా మాట్లాడితే వినేవారి దృష్టిలో వాస్తవానికి నీ విలువ చాలా తక్కువైపోతుంది. ఆలోచన చేయండి. నేను మరొక వ్యక్తిలా అంటూ ఉన్నాడు అనుకుందాం తన యొక్క కుటుంబం గురించి, నా ఇల్లు అంటే నాకు అస్సలు ఇష్టం లేదండి, మా డాడీ అంటే నాకు చాలా అసహ్యం, అమ్మ అంటే కొద్దిగా మాత్రమే ఇష్టం, అన్న వల్ల అసలు వాళ్ళ గురించి నేను పట్టించుకోను, అసలు నేను ఇంట్లోనే ఉండకుంటే బాగుండును అనే మాటలు వింటుంటే ఇతరులు వినేటువంటి వారేమంటారంటే, what an irresponsible son, what an irresponsible person, ఎంత బాధ్యత రహితమైన వ్యక్తి, తన కుటుంబం గురించి తనే నెగిటివ్గా మాట్లాడుతున్నాడని వినేవారు సహితము చాలా చిన్నచూపుగా నిన్ను చూస్తారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను ఎప్పుడూ కూడా తల్లిదండ్రులను మరి మెచ్చుకుంటూ ఉంటాను ఒక విషయంలో. ఎందుకు మెచ్చుకుంటానంటే, వారి పిల్లలు ఎలాంటి వారైనా సరే వారి పిల్లల గురించి నిలబడాల్సి వచ్చినప్పుడు, వారి పిల్లల గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు వారు ఎప్పుడూ కూడా నెగిటివ్గా మాట్లాడరు.
వారు పాజిటివ్గా, నా కుమారుడండి, నావాడండి, నావాడు బంగారం అండి అనేటట్టే. That's what the spirit should be. మన యొక్క ఆత్మ అదే ఉండాలి. అందుకే నేను ఇంతకుముందు ప్రసంగించిన మాట నేను ప్రస్తావిస్తున్నాను. Speak life about the church, speak life. మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు సంఘంలో అద్భుతమైన ఆరాధన ఉందండి. రేమ సంఘంలో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, బలమైన వాక్యం నేను పొందుకోగలుగుతున్నాను, ఎంత చక్కటి సహవాసం ఉంది, ఒకరి పట్ల ఒకరికి ఎంత ప్రేమ ఉంది, నాకు ఈ సంఘం అంటే చాలా ఇష్టం అండి, నేను ఎంతో ఇష్టపడుతున్నాను అనేటువంటి మాటలు నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో ఇతరులు కూడా నీ ద్వారా సంఘంలో చేర్చబడ్డానికి నువ్వు ఒక మార్గాన్ని సరళం చేస్తూ ఉన్నావు. ఆలోచన చేయండి ప్రేమైన దేవుని బిడ్డలారా. మనం ఇతరులకు ఈ విధంగా చెప్తాం. ఒక కిడ్స్ వరల్డ్ గురించి ప్రస్తావిస్తాం. కిడ్స్ వరల్డ్, కర్నూలులో కిడ్స్ వరల్డ్ ఉంది. కిడ్స్ వరల్డ్ గురించి ఎవరితోనైనా మాట్లాడుతూ, అబ్బే అస్సలు బాగాలేదండి, అసలు పోనే పోబాకండి, డర్టీ డర్టీ, అసలు నేను పోయినా చాలా బాధపడ్డండి, అసలు పోనండి. ఈ మాటలు నువ్వు చెప్పావనుకో, అసలు పోవాలనుకున్న వాళ్ళు కూడా క్యాన్సిల్ చేసి ఇంకో చోటుకి పోతారు. కానీ అదే నీవు, వా కిడ్స్ వరల్డ్ ఎంత బ్యూటిఫుల్, కర్నూలులో ఎంత బాగుందండి, మీరు వెళ్ళాలండి, మీ పిల్లలందరితో కలిసి ఒక పూట ఉండొచ్చండి, మీ పిల్లలు చక్కగా ఆడుకుంటారండి, అక్కడ మంచి చిప్స్ దొరుకుతాయండి, ఇదిగో అంత చాలా ఆహ్లాదకరంగా ఉంది, you should go అనే మాట చెప్తే డెఫినెట్గా వారు వేరే ప్లాన్ వేసుకున్నా కూడా క్యాన్సిల్ చేసి కిడ్స్ వరల్డ్కి వస్తారు. అందరు చెప్పండి నా వెనుక, నా మాటలు చాలా బలము కలిగినవి. నీ సాక్ష్యం చాలా ప్రాముఖ్యం. అందుకని సంఘం గురించి నీవు నిర్మాణాత్మకమైన మాటలు నీవు మాట్లాడాలి. ప్రేమైన దేవుని బిడ్డారా, ఈ మాట నేను చెప్పమంటారా? సంఘంలో జరిగే ప్రతి ఒక్క విషయము కూడా నీకు నచ్చాలి అని అనుకోవటం కొద్దిగా కష్టమైన విషయమే. ప్రతిదీ నచ్చకపోవచ్చు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఉన్నా కూడా 100కి 100% అన్నీ నచ్చాలి అనుకోవటం చాలా కష్టం. మీకే కాదు, నాకే కాదు, ప్రతి ఒక్కరికి అది ఉంటుంది. కానీ మనము ఎక్కడైతే ఆశీర్వదించబడుతున్నామో, ఎక్కడైతే ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నామో, ఎక్కడైతే మనం బలపడుతున్నామో దాని కొరకు మాట్లాడటం మనం చాలా చాలా అవసరమైనటువంటి విషయం. ఆమేన్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని విన్నారు కదూ. ఈ సమయంలో నేను మీ అందరితో కలిసి ప్రార్థన చేయాలని, మీ యొక్క ప్రతి అవసరత కొరకు కూడా ప్రార్థన చేయాలని ఎంతో కోరుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా మంచి దేవ, శక్తిమంతుడా, మీకు స్తోత్రాలు. తండ్రి, మీరు వాక్యంలో సెలవిచ్చారు, మేము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే కూడా అత్యధికముగా నీవు చేస్తానని, అటువంటి గొప్ప సామర్థ్యం కలిగిన దేవుడు అని మీరు చెప్పి ఉంటూ ఉన్నారు. అందుకే తండ్రి, నా ప్రియ సహోదరి సహోదరులందరితో కలిసి నేను కూడా ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నాను. వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోవునుగాక, ప్రతి కొండలాంటి సమస్యలు కరిగిపోవునుగాక. దీర్ఘకాలిక వ్యాధులు స్వస్థత పొందుదురుగాక. తండ్రి, వారికి సంతోషము కరువు అయినట్లయితే సంపూర్ణ సంతోషమును దయచేయండి. నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది అని మేమందరం కూడా దేవా స్వానుభవముగా మేము చెప్పటానికి సహాయము చేయండి దేవా. తండ్రి, వీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా మీరు తోడుగా ఉండి ఆశీర్వాదం దయచేయాలని నేను ప్రార్థన చేస్తూ వీరిని వీరి కుటుంబములను మీరు దీవించుమని యేసు నామమునే అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.